ఇది కదా అసలైన వడల రెసిపీ అంటే. నమస్తే అందరికీ, welcome back to the Bond of Cooking. వర్షాకాలంలో స్పెషల్గా ఏదైనా హాట్ హాట్ రెసిపీ తినాలని అందరికీ ఉంటుంది. ఇలాంటి వాతావరణంలో ఈ రెసిపీని తప్పక ట్రై చేయండి. దీనికోసం ముందుగా క్యారెట్, బంగాళాదుంపలను హాఫ్ బాయిల్ చేసుకొని బంగాళాదుంపపై ఉండే తొక్కను తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా పచ్చిమిర్చి, ఆనియన్, అల్లం, క్యాప్సికమ్, కొత్తిమీరను కూడా సన్నగా తరుగుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు వడలు ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్లో హాఫ్ కప్ బియ్యం పిండి, ఒక కప్ శనగపిండి, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ సాల్ట్, సన్నగా తరిగిన ఆనియన్స్, అల్లం, కొత్తిమీర, పచ్చిమిర్చి, ముందుగా హాఫ్ బాయిల్ చేసిన బంగాళాదుంప ముక్కలను క్రష్ చేస్తూ వేసుకోవాలి. అలాగే క్యారెట్, క్యాప్సికమ్ను కూడా వేసుకొని ఒకసారి కలిపి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ ముద్దగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ వడలను ప్యాన్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని కాస్త వేడెక్కినాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా చేసుకున్న కూరగాయల మిశ్రమాన్ని బౌల్స్గా చుట్టుకొని పాలిథీన్ కవర్పై ఆయిల్ అప్లై చేస్తూ చిన్న చిన్న వడలుగా అద్దుకొని ఒక్కొక్కటిగా ప్యాన్పై వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ వడలను చాయ్లో ముంచుకొని తింటే హాట్ అండ్ ట్రెండీ ఫ్లేవర్ని ఆస్వాదించవచ్చు. ఈ వడల కాంబినేషన్ చాయ్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. స్టవ్ పై గిన్నెను పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్లో టీ పొడి ఒక టీ స్పూన్, దాల్చిన చెక్క చిన్న ముక్క, యాలకులు రెండు, బెల్లం చిన్న ముక్క వేసి బాగా మరిగించి దించే ముందు నిమ్మరసం ఒక స్పూన్, పుదీనా ఆకుల్ని కొంచెం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి టీ కప్లో వడగట్టుకోవాలి. ఇప్పుడు వేడి వేడి కూరల వడలను ప్లేట్లో పెట్టి చాయ్ కప్తో సర్వ్ చేసుకోవాలి. స్కూల్ నుండి వచ్చిన పిల్లలకి సాయంత్రం సమయంలో పాలతో స్నాక్స్గా ఇవ్వవచ్చును. ఈ వడలను టమాటా కచప్ లేదా పుదీనా చట్నీతో సర్వ్ చేయవచ్చు. ఇలాంటి సింపుల్ వర్షపు వంటకాలను మీ కుటుంబంతో కలిసి ఎంజాయ్ చేయండి. అలాగే మన videosni సబ్స్క్రైబ్ చేసుకోండి.